Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూన్ ఇరవై నాలుగు మంగళవారం krishna angaraka chaturdashi రోజు పూజ ఎలా చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏ నెలలోనైనా సరే పౌర్ణమి తర్వాత అంటే బహుళపక్షంలో చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే, అంటే మంగళవారము చతుర్దశి తిథి ఈ రెండు కూడా ఒకే రోజు వస్తే బహుళపక్షంలో దాన్ని krishna angaraka chaturdashi అంటారు. అంటే పౌర్ణమి తర్వాత చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వచ్చినప్పుడు దాన్ని krishna angaraka chaturdashi అంటారు. ఇది చాలా శక్తివంతమైంది. సూర్యగ్రహణానికి ఉన్నంత శక్తి ఈ కృష్ణ అంగారక చతుర్దశికి ఉందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అంటే మీరు సూర్యగ్రహణం రోజు స్నానం చేస్తే, సూర్యగ్రహణం రోజు దానం చేస్తే, సూర్యగ్రహణం ఉన్న రోజు పితృకార్యం చేస్తే ఎంత అద్భుత ఫలితాలు కలుగుతాయో krishna angaraka chaturdashi రోజు కూడా స్నానం చేసినా, దానం చేసినా, పితృకార్యం చేసినా అంతే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ krishna angaraka chaturdashi ఎప్పుడు వచ్చిందంటే జూన్ ఇరవై నాలుగు మంగళవారం వచ్చింది. ఆ రోజు ఏం చేయాలి? స్నానం చేసే నీళ్ళలో కొన్ని నల్ల నువ్వులు, ఎరుపు రంగు పుష్పాలు, చిటికెడు ఉసిరిక పొడి కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి. ఆ తర్వాత సూర్యుణ్ణి యమధర్మరాజును స్మరించుకుంటూ తర్పణం ఇవ్వాలి. తర్పణం ఇవ్వటం అంటే నీళ్లు వదిలిపెట్టడం. దేవతలకు తర్పణం ఇచ్చేటప్పుడు తెల్ల నువ్వులు నీళ్ళల్లో కలిపి తర్పణం ఇవ్వాలి. పితృదేవతలకు తర్పణం ఇచ్చేటప్పుడు నల్ల నువ్వులు నీళ్ళల్లో కలిపి తర్పణం ఇవ్వాలి. krishna angaraka chaturdashi రోజు తూర్పు దిక్కు వైపు తిరిగి సూర్యుడిని మనసులో స్మరించుకుంటూ ఓం సవిత్రే నమః అని మనసులో అనుకుంటూ తెల్ల నువ్వులు కొన్ని నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లతో తర్పణం విడిచిపెట్టండి. ఆ నీళ్లు వదిలిపెడుతూ సూర్యుడిని స్మరించుకోండి. అలాగే యమధర్మరాజుని మనసులో స్మరించుకుంటూ దక్షిణ దిక్కు వైపు తిరిగి యమధర్మరాజుకు మాత్రం ప్రత్యేకం నల్ల నువ్వులు నీళ్ళలో కలిపి ఆ నీళ్లతో తర్పణం ఇవ్వండి. ఎందుకంటే ఆయన పితృదేవతలకు అధిపతి కాబట్టి ఆయనకి నల్ల నువ్వులు నీళ్ళలో కలిపి తర్పణం ఇవ్వాలి. ఇలా తర్పణం ఇవ్వటం పూర్తయిపోయిన తర్వాత రెండు దానాలు ఇస్తే మంచిది. ఆ దానాలు ఏంటంటే మినుముల దానం, యవల దానం. ఒకటింబావు కేజీ మినుములు, ఒకటింబావు కేజీ యవలు, ఈ రెండిటిని krishna angaraka chaturdashi రోజు దానం ఇవ్వటం ద్వారా సమస్త శుభాలు చేకూరుతాయని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. సూర్యుడికి తర్పణం ఇచ్చేటప్పుడు ఓం సవిత్రే నమః అనుకుంటూ తర్పణం ఇవ్వండి. యముడికి తర్పణం ఇచ్చేటప్పుడు యం యమాయ నమః అనుకుంటూ తర్పణం ఇవ్వండి.
తర్పణాలు ఇచ్చేటప్పుడు సూర్యుడికైతే తూర్పు దిక్కు వైపు తిరిగి నీళ్లు వదిలిపెడుతూ తర్పణం ఇవ్వాలి. యమధర్మరాజుకైతే దక్షిణ దిక్కు వైపు తిరిగి నీళ్లు వదిలిపెడుతూ తర్పణం ఇవ్వాలి. తర్పణం ఎవరివ్వాలి? ఇంటి యజమాని ఇవ్వాలి. ఇంటి యజమానిస్తే ఇంట్లో వాళ్ళందరికీ అదృష్టం కలిసి వస్తుంది. అలాగే krishna angaraka chaturdashi రోజు ఏ కొద్ది దానం చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మీరు ఏ దానాలు ఇవ్వలేకపోయినా అన్నదానం చేయండి, చాలా మంచిది. గోవుకు గ్రాసం తినిపించండి, చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. ఆ రోజు ఓం అం అంగారకాయ నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.